కీర్తనల గ్రంథము డెబ్భై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న డెబ్భై రెండు వచనములు ఆసాపు కీర్తన దైవధ్యానము నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి నా నోటి మాటలకు చెవియొగ్గుడి నేను నోరు తెరచి ఉపమానము చెప్పెదను పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పెదను మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను యహోవా క్రియలను ఆయన బలమును ఆయన చేసిన కార్యములను దాచుకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాని నెరుగునట్లునూ వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించునట్లును వీరును దేవునియందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరువకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేనివారై తమ పితరుల వలె తిరుగబడకయు మూర్ఖతయో తిరుగుబాటును గల ఆ తరమును పోలియుండకయో వారు ఆయన ఆజ్ఞలను గైకొనునట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను ఇస్రాయలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను మన పితరులు తమ పుత్రులకు దానిని తెలుపవలెనని వారికి ఆజ్ఞాపించను విండ్లను పట్టుకుని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధకాలమున వెనుకకు తిరిగిరి వారు దేవుని నిబంధనను గైకునకుపోయి ఆయన ధర్మశాస్త్రముననుసరింపనులకు పోయిరి ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మరచిపోయిరి ఐగుప్తు దేశములోని సోయను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్యకార్యములను చేసెను ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను ఆయన నీటిని రాసిగా నిలిపెను పగటివేళ మేఘములో నుండియో రాత్రి అంతయో అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను నదుల వలె నీళ్లు ప్రవహింపజేసను అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకనూ పాపము చేయుచూనే వచ్చిరి అడవిలో మహోన్నతుని మీద తిరుగుబడిరి వారు తమ ఆశకులది ఆహారమునడుగుచూ తమ హృదయములలో దేవుని శోధించిరి ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాటలాడిరి ఆయన బండను కొట్టగా నీరు ఊబికెను నీళ్లు కాలువలై పారెను ఆయన ఆహారము ఇయ్యగలడా ఆయన తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా అని వారు చెప్పుకొనిరి యహోవా ఈ మాట విని కోపగించెను యాకోబు సంతతిని దహించివేయుటకు రాజెను ఇస్రాయలు సంతతిని హరించి వేయుటకు కోపము పుట్టెను వారు దేవుని ఎందు విశ్వాసముంచకపోయేరి ఆయన దయచేసిన రక్షణ ఎందు నమ్మికయుంచలేదు ఆయనను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించను అంతరిక్ష ద్వారములను తెరచెను ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను దేవదూతల ఆహారము నరులు భుజించిరి భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసరజేసెను తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను ధూళి అంత విస్తారముగా మాంసమును సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాలజేసెను వారు కడుపారా తిని తనిసరి వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను వారి ఆశ తీరక మునిపే ఆహారము ఇంకా వారి నోలల్లో ఉండగానే దేవుని కోపము వారి మీదికి దిగను వారిలో బలసిన వారిని ఆయన సంహరించెను ఇస్రాయేలులో యవనులను కూల్చెను ఇంత జరిగినను వారు ఇంకనూ పాపము చేయొచ్చు ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనను నమ్ముకునకపోయరి కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడిచిపోజేసెను వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేసెను వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదకిరి వారు తిరిగి హృదయపూర్వకముగా దేవుని బతిమాలుకుని దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియో మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకునిరి అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి తమ నాలుకలతో ఆయన యొద్ బొంకిరి అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషము పరిహరించువాడు తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు కోపము అణుచుకునువాడు కాగా వారు కేవలము శరీరులై ఉన్నారనియో విసరి వెళ్ళి మరలి రాని గాలివలేనున్నారనియో ఆయన జ్ఞాపకము చేసుకునను అరణ్యమున వారు ఆయన మీద ఎన్నిమారులో తిరగబడిరి ఎడారియందు ఆయనను ఎన్ని మారులో దుఃఖపెట్టిరి మాటి మాటికి వారు దేవుని శోధించిరి మాటి మాటికి ఇస్రాయిలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి ఆయన బాహుబలమునైనను విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకునలేదు ఐగుప్తులో తన సూచక క్రియలను సోయను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినమును వారు జ్ఞప్తికి తెచ్చుకునలేదు ఐగుప్తీలు త్రాగలేకుండా నైలు నది కాలువలను వారి ప్రవాహ జలములను ఆయన రక్తముగా మార్చెను ఆయన వారి మీదకి జోరీగలను గుంపుగా విడిచెను అవి వారిని తినివేశను కప్పలను విడిచెను అవి వారిని నాశనము చేసెను ఆయన వారి పంటను చీడ పురుగులకిచ్చెను వారి కష్ట ఫలములను మిడతల అప్పగించెను వడగండ్ల చేత వారి ద్రాక్ష తీగెలను హిమము చేత వారి మేడి చెట్లను ఆయన పాడు చేసను వారి పశువులను వడగండ్ల పాలు చేసను వారి మందలను పిడుగుల పాలు చేసను ఆయన ఉపద్రవము కలుగజేయు దూతల సేనగా తన కోపాగ్నిని ఉగ్రతను మహోగ్రతను శ్రమను వారి మీద విడిచను తన కోపమునకు ఆయన త్రోవ చదును చేసను మరణము నుండి వారి ప్రాణమును తప్పింపక వారి జీవమును తెగులునకు అప్పగించెను ఐగుప్తులోని జ్యేష్ఠులనందరినీ హాము గుడారములలోనున్న బల ప్రారంభమైన ప్రథమ సంతానమును ఆయన సంహరించెను అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకుని పోయెను ఒకడు మందను నడిపించునట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను వారి శత్రువులను సముద్రములో ముంచి తాను ప్రతిష్ఠించిన సరిహద్దు నొద్దకు తన దక్షిణ హస్తము సంపాదించిన ఈ పర్వతమునొద్దకు ఆయన వారిని రప్పించను వారి ఎదుట నుండి అన్యజనులను వెళ్ళగొట్టెను కొలనూలు చేత వారి స్వాథ్యమును వారికి పంచి ఇచ్చెను ఇస్రాయేలు గోత్రములను వారి గుడారములలో నివసింపజేసెను ఆయనను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసరి ఆయన శాసనములను అనుసరింపకపోయరి తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి జౌకిచ్చు విల్లు పనికి రాకపోయినట్లు వారు తొలగిపోయరి వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపము పుట్టించిరి విగ్రహములను పెట్టుకుని ఆయనకు రోషము కలుగజేసరి దేవుడు దీన్ని చూచి ఆగ్రహించి ఇస్రాయేలు నందు బహుగా అసహించుకొనెను షిలోహు మందిరమును తాను మనుషులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను ఆయన తన బలమును చెరుకును తన భూషణమైన దానిని విరోధుల చేతికిని అప్పగించెను తన ప్రజలను ఖడ్గమునకు అప్పగించెను ఆయన తన స్వాత్స్యము మీద ఆగ్రహించెను అగ్ని వారి యవనస్థులను భక్షించెను వారి కన్యకలకు పెండ్లి పాటలు లేకపోయెను వారి యాజకులు కత్తిపాలు కాగా వారి విధువరాండ్రు రోదనము చేయకుండిరి అప్పుడు నిద్ర నుండి మేల్కొను ఒకనివలను మధ్యవసుడై ఆర్భటించు పరాక్రమశాలి వలెను ప్రభువు మేల్కొనెను ఆయన తన విరోధులను వెనుకకు తరిమి కొట్టెను నిత్యమైన నింద వారికి కలుగజేసెను పిమ్మట ఆయన యోసేపు గుడారమును అసహ్యించుకునెను ఎఫ్రాయిము గోత్రమును కోరుకునలేదో యూదా గోత్రమును తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకొనెను తాను అంతరిక్షమును కట్టినట్లు తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతని పిలిపించెను పాడి గొర్రెలను మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాత్స్యమైన ఇస్రాయేలును మేపుటకై పుటకై ఆయన అతనిని రప్పించెను అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను కార్యములయందు నేర్పరి అయి వారిని నడిపించెను ఇంతటితో కీర్తనల గ్రంథములోని డెబ్భై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న డెబ్భై రెండు వచనములు పూర్తి చేయబడినవి